హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఈ కాలంలో మనకి ఎక్కువగా దొరికే మెంతుకూరతో మెంతుకూర పప్పు, మెంతుకూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ మెంతుకూర పప్పు లేదా మెంతుకూర పచ్చడి తయారీకి ముందుగా మెంతి ఆకులను ఈ విధంగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా మెంతికూరను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకుని బాగా ఆరపెట్టుకోవాలి. పచ్చడికి అయితే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత బాగా ఆరనివ్వాలి, లేకపోతే పచ్చడి తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. మెంతికూర పచ్చడి తయారీకి ముందుగా వెల్లుల్లిపాయలను ఈ విధంగా ఒలుచుకుని అట్టే పెట్టుకోవాలి. ఒక ఫుల్ పాయ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒక కట్ట మెంతికూరకి 2 కప్పులు మెంతికూర వచ్చింది. ఈ 2 కప్పుల మెంతికూరని శుభ్రంగా వాష్ చేసుకుని ఎండబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 20 ఎండుమిరపకాయలను తీసుకుని రెడీగా అట్టే పెట్టుకోవాలి. కొద్దిగా ఆవాలు చిటపటమంటున్నప్పుడు ఈ 20 ఎండుమిరపకాయలను వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ఈ మిరపకాయలు నల్లగా అయిపోయి పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది. అందుకని ఆవాలు వేగిన తర్వాత వేసుకుంటే పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది. ఈ పోపు అంతా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని దీంట్లోనే 2 స్పూన్ల నూపప్పు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నూపప్పు ఆప్షన్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నూపప్పుని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ముందుగా రెడీ చేసి అట్టబెట్టుకున్న మెంతికూరను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతికూర ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో చింతపండు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి అట్టే పెట్టుకున్న ఈ పోపునంతటిని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించి అట్టే పెట్టుకున్న మెంతి కూరను కూడా వేసుకుని దీనిలోనే 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా ఒలిచి అట్టే పెట్టుకున్న వెల్లుల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి.
ఇలా వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి అట్టే పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ ఆయిల్లో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన మెంతుకూర పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారుగా. ఇప్పుడు మనం మెంతుకూర పప్పు తయారీ విధానాన్ని కూడా చూసేద్దాం. ఈ మెంతుకూర పచ్చడి అచ్చు గోంగూర పచ్చడికి ఏమాత్రం తీసిపోదు, చాలా రుచిగా ఉంటుంది. కారం కారంగా తయారు చేసుకునే మెంతుకూర పచ్చడి తయారీ విధానాన్ని చూసారుగా. ఇప్పుడు ఎంతో కమ్మగా రుచిగా ఉండే మెంతుకూర పప్పు తయారీ విధానాన్ని చూసేద్దాం. ఈ మెంతుకూర పప్పు తయారీకి ముందుగా ఒక గ్లాసు కందిపప్పును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం పలుకుగా ఉండేలాగే ఈ కందిపప్పుని ఉడికించుకోవాలి. దీనిలోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి అట్టే పెట్టుకున్న మెంతికూరను ఈ విధంగా సన్నగా తరుగుకొని ఈ పప్పులో వేసుకోవాలి. పప్పులో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మెంతికూర కూడా ఈ విధంగా ఉడికిపోయిందిగా. ఇప్పుడు దీనిలోకి పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. దీనిలో 5 నుంచి 6 ఎండుమిరపకాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కూరలో ఈ ఎండుమిరపకాయలను అన్నంలో నంచుకుని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేగిన పోపునంతటిని పప్పులో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన మెంతికూర పప్పు రెడీ అయిపోతుంది. ఇందులో 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేసుకుంటే పప్పు సరిగా ఉడకదు, అందుకని లాస్ట్లో ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కూరలో వాటర్ ఏమీ లేకుండా బాగా ఎగిరేదాకా కూరని మగ్గించుకోవాలి. వాటర్ లేకుండా విడివిడిలాడుతూ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మెంతికూర పప్పు, మెంతికూర పచ్చడి తయారీ విధానాన్ని చూసారుగా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.